దేవుని మాట యెషయా గ్రంథం 42వ అధ్యాయము 6-7 వచనాలు. గ్రుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, గ్రుడ్డివారి కన్నులు అంటే ఏంటి? గ్రుడ్డివారి కన్నులు ఏంటి అని మీరు అనుకోవచ్చు. గ్రుడ్డివారు అంటే ఏంటి? మన హృదయం గ్రుడ్డితనంగా ఉన్న కారణం చేత ఒకప్పుడు మనం గ్రుడ్డివారంగా జీవించాము. మనకి కండ్లు ఉన్నప్పటికీ మన యొక్క మనోనేత్రము ఏ రీతిగా ఉంది? గ్రుడ్డితనంతో నిండి ఉంది. దేవుడు మనల్ని చూశాడు, కరుణించాడు. మన కన్నులు తెరచుటకు, బంధింపబడిన మనల్ని చెరసాల నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో ఉన్న మనల్ని, బందీగృహంలో ఉన్న మనల్ని వెలుపలికి తెచ్చుటకును దేవుడు ఏం చేశాడు? ఆయన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన రావడం ద్వారా మనకేం జరిగింది? మన యొక్క మనోనేత్రం వెలిగింపబడింది. మనం బంధింపబడ్డాము. బంధింపబడి చెరసాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, చీకటిలో నివసించే పరిస్థితులు, బందీగృహంలో నుండి, బందీగృహం అంటే తెలుసు కదా, బంధింపబడి ఉన్న పరిస్థితులు, బందీగృహం లాంటి పరిస్థితులు, వాటిలో ఉన్నటువంటి అనుభవం దేవుడు ఏం చేశాడు? వెలుపలికి తెచ్చాడు. యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి, ఆయన మనల్ని పిలిచాడు, మన చేయి పట్టుకొని మనల్ని కాపాడి, ఎవరి కొరకు? ప్రజలకు నిబంధనగా, అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అని చెప్తున్నాడు. మనం ఒకప్పుడు ఏ రీతిగా ఉన్నాము? చీకటిలో నివసించే వారంగా ఉన్నాము, గుడ్డి వారంగా ఉన్నాము, బంధింపబడిన వారంగా ఉన్నాము. అదే రీతిగా ఏమాత్రము నీతి లేనట్టు ఉన్నాము. దేవుడు ఎప్పుడైతే మనల్ని పిలిచాడో, ఆయన మన చేయి పట్టుకున్నాడో, మనము వాటినన్నిటి నుంచి మనల్ని విడుదల కలుగు చేశాడు. ఆయన ఎవరు కలుగు చేశాడు? ఆయనే కలుగు చేశాడు. చూడండి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం ఒకప్పుడు గుడ్డివారంగా ఉన్నాము. దేవుడు అంటే తెలియని పరిస్థితి, దేవుని త్రోవ అంటే తెలియని పరిస్థితి, ఆయన ప్రేమ ఏంటో తెలియని పరిస్థితి, ఆయనతో సహవాసం చేయలేని పరిస్థితి, బంధింపబడి ఉన్నాము, బంధకాలను తెంచుకోలేని పరిస్థితి. ఈ రీతిగా జీవించిన మనల్ని దేవుడు ఏం చేశాడు? ఆయన చేయి పట్టుకొని ఆయన పిలిచాడు. ఆయన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తున్నాడు. ఎక్కడికి నడిపిస్తున్నాడు? సరళమైన మార్గంలో నడిపిస్తున్నాడు. ఆయన ఎంతగానో కృప చూపుతున్నాడు, ఎంతో దయ చూపుతున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు. మనము ఎప్పుడో నశించిపోయేవారము. ఎప్పుడు నశించిపోయేవారము? ఎప్పుడో గుడ్డితనం కలిగి ఉంటే ఎలా ఉంటుంది? బంధింపబడి ఉంటే ఎలా ఉంటుంది? చీకటిలో ఉంటే ఎలా ఉంటుంది? దేవుడు కృప చూపాడు, ఎంతగానో ప్రేమించాడు, మనల్ని ప్రేమించాడు. నీ వాక్యం వింటున్న మనందరినీ ఎంతగానో ప్రేమించి ఆయన ఉచితమైన కృపతో మనల్ని రక్షించి ఏం చేశాడు? మనం కాపాడాడు, భద్రపరుస్తున్నాడు, నడిపిస్తున్నాడు, ఎంతగానో కృప చూపుతున్నాడు. తెలియని వారికి వెలుగ్గా నియమించి నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ యొక్క మాటలను బట్టి, నీ యొక్క చేష్టలను బట్టి అనేక మంది మార్పు చెందులాగున నిన్ను ఎలాగుంచాడు? వెలుగ్గా నియమించాడు. మరి అంత కృప చూపుతున్న దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి. ఆయన కృపను తొలగిపోకుండా మనం కాపాడుకుంటూ ఈ లోకయాత్రలో సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభా నాయన ఆశీర్వదించి ప్రభు ఎంతగానో కృప చూపి తండ్రి నాయన, బంధింపబడిన పరిస్థితి నుంచి, గురుడితనంగా ఉన్న పరిస్థితి నుంచి, చీకటి అనే పరిస్థితి నుంచి ప్రభు విడిపించావయ్యా. నువ్వు పిలిచావు, చేపట్టుకున్నావయ్యా, నువ్వు కాపాడుతున్నావు, భద్రపరుస్తున్నావయ్యా. నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. వెలుగ్గా, వెలుగైన దేవుడివి, వెలుగ్గా ఉంటూ ప్రభా ఈ లోకయాత్రలో ప్రభా నాయన మా చుట్టూతా నువ్వు వెలుగై ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మా కుటుంబాలకు వెలుగ్గా ఉన్నావయ్యా, మా కుటుంబ సభ్యులందరికీ వెలుగ్గా ఉన్నావయ్యా. వెలుగైన దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. చీకటిని పారద్రోలిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. నీ కృపలో నీ దయలో మమ్మల్ని ప్రభా తండ్రి నడిపిస్తూ పోషిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.